ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు సంపూర్ణ చంద్రగ్రహణం కదా. గరిక యొక్క విశిష్టత ఏంటి, శాంతి మంత్రాలు ఏం చదువుకోవాలి, శాంతులు చేసుకోలేని వాళ్ళు కూడా ఏ మంత్రం చదివితే ఉంటుంది, ఏ రాసుల వారు ఏం చేసుకోవాలి అని వివరంగా అన్ని పెడతాను. స్తోత్రాలు కూడా ఫోటో తీసి పెడతాను. ఈరోజు 7/9/2025 ఆదివారం రాత్రి 9:57 నుండి రాత్రి 1:26 వరకు శతభిషం, పూర్వభాద్ర నక్షత్రాలు, కుంభరాశి యందు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనమాట. ఈరోజు చంద్రగ్రహణం పాక్షిక స్పర్శ రాత్రి 9:57 అన్నమాట. చంద్రగ్రహణం సంపూర్ణ స్థితి రాక రాత్రి 11 గంటలకు, సంపూర్ణ చంద్రగ్రహణ మధ్యకాలం రాత్రి 11:41. చంద్రగ్రహణ విడుపు ప్రారంభం రాత్రి 12:22. పాక్షిక గ్రహణ ముగింపు రాత్రి 1:26 అన్నమాట. పూర్తి గ్రహణ పుణ్యకాలం 3 గంటల 29 నిమిషాలు. సంపూర్ణ చంద్రగ్రహణ బింబ దర్శన కాలం 1 గంట 22 నిమిషాలు ఉంటుందన్నమాట. ఆబ్దికాలయం నిర్వహించుకునేవారు ఈ రోజు నిత్య భోజనం మధ్యాహ్నం 1 గంటలోపే ముగించుకోవాలంట. చంద్రగ్రహణం అందు ముందు 3 ప్రహరలు అంటే ఒక ప్రహర 48 నిమిషాలు ఉంటుంది. ఆ భోజనం చేయరాదన్నమాట. కనుక ఈ రోజు రాత్రి భోజనం చేయొద్దనే చెప్తున్నారు. మేషము, వృషభం, కన్యా, ధనుస్సు రాశుల వారికి గ్రహణం శుభ ఫలితాలు ఇస్తుంది. కుంభం, మీనం, కర్కాటకం, వృశ్చికం రాశుల వారికి అధమ ఫలితం అన్నమాట. మకరం, తుల, మిథున, సింహరాశుల వారికి మధ్యమ ఫలితం. ఈ గ్రహణ కాలమందు గణపతిని ప్రార్థించి జగన్మాతను గురుభావంతో శ్రీ మాత్రే నమః అనుకోవాలి, దుర్గాయ నమః అని అట్లా చదువుకోవాలి. ఓం నమః శివాయ అనుకున్నా కూడా అనేక జన్మల పాప పరిహారం జరుగుతుంది అన్నమాట. దోషం లేకుండా బాగున్నా సరే అట్లా అన్ని చదువుకుంటే ఇంకా మరింత పుణ్యం సంపాదించుకుంటాం. రాత్రి అదిగో రాత్రి అంతా మన చంద్రుడు అలా ఉన్నాడు మా ఇంట్లోంచి. అక్కడ మాకు దేవాలయం కనిపిస్తుంది, ఆంజనేయ స్వామి గుడి అదిగో. ఇంకా ఆలయ విధానం ఏంటంటే గ్రహణానికి ముందు సెప్టెంబర్ 7వ తారీఖున మధ్యాహ్నం అంటే ఈ రోజు 12 గంటల లోపే దేవాలయాల్లో నివేదన సమర్పించి ఆలయ ద్వారాలు మూసేయాలన్నమాట. గ్రహణం తర్వాత సెప్టెంబర్ 8 రేపు ఉదయం గణపతి పూజ చేసి పుణ్యాహవచనం చేసి పంచగవ్య సంస్కారాలు చేసి విగ్రహాలకు అభిషేకం చేయాలన్నమాట. ఈ గ్రహణ కాలంలో ఉపవాసం ఉండి మంత్రజపం, దాన ధర్మాలు చేస్తాం ఉత్తమమాట. ఈ 7వ తారీఖున గ్రహణం అనేది భారతదేశంలో పూర్తిగా దర్శనమై అరుదైన గ్రహణం కాబట్టి కొందరికి ఆధ్యాత్మికంగా శ్రేయస్కరం అయితే కొందరికి శాంతి జపాలు చేసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఏ దోషాలు లేకుండా బాగున్న రాశులు ఏంటంటే మేష, కర్కాటక, వృశ్చిక, ధనుసు రాశి వారికి వీళ్ళకి ఏ దోషాలు ఉండవు అన్నమాట. కొంచెం ప్రతికూలంగా ఉండేది రాశులు వృషభ రాశి, మిథున రాశి, సింహరాశి, కన్య, తుల, మకర, కుంభ, మీన. వీరు అందుకని వీళ్ళు శివారాధన చేయడం మంచిది, ఉపవాసం జపం చేయడం మంచిది అన్నమాట.
ఈ రాశుల వారు అంటే ధనిష్ట, శతభిష, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, ఉత్తరాషాఢ 4, శ్రవణం, ధనిష్ట 1, 2, చిత్త 3, 4, స్వాతి, మృగశిర 3, 4, ఆరుద్ర, మఖ, పుబ్బ, ఉత్తర 1 నక్షత్రాల వారు గ్రహణం అసలు చూడరాదన్నమాట. వారికి శాస్త్రోక్త శాంతిని నిర్వహించుకోవాలన్నమాట వాళ్ళు. గ్రహణమైన మరుసటి రోజు అంటే సెప్టెంబర్ 8 సోమవారం రోజున శుచి అయిపోయి తర్వాత దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి రాహుగ్రస్త చంద్రగ్రహణ దోష పరిహారార్థం అని అలా చెప్పుకుని సంకల్పంతో దానం ఇవ్వాలన్నమాట. పాలు, పెరుగు, 1 కిలో బావు నల్ల మినుములు, మినపప్పు అన్నమాట, ఒక తెలుపు రంగు పంచ, టవలు లేదా జాకెట్ గుడ్డ కొత్తది, అలాగే 1 కిలో పావు బియ్యం, వెండి సర్పం, ముత్యము, స్వర్ణ ప్రతిమ. అదేవిధంగా శక్తి కొలది లేకపోయినా మన దోష పరిహారార్థం ఇవన్నీ ఇచ్చినట్టు భావించి బ్రాహ్మణులకి డబ్బులు చేతిలో పెట్టినా మంచిదన్నమాట. అలా శాంతి, గ్రహణ శాంతి చేసుకోలేని వారు కూడా మంత్రాలు చెప్తానన్నాను కదా, ఆ మంత్రాలు ఇప్పుడు పెడతాను. అంటే కొన్ని రాశుల వరకు శుభ ఫలితాలు, కొన్ని రాశులకి మధ్యమ ఫలితాలు అన్నమాట. ఈ చంద్రగ్రహణ దోష పరిహార అంటే నివారణ విధానం అంటే జపం చేయాల్సిన మంత్రాలు అప్పుడు ఆ టైంలో చేస్తే మంచిదన్నమాట. ఈ జపం ఓం రోహిణీశ సుధామూర్తి సుధాగాత్రో సుధాయశ విశ్వస్థాన సంభూతం పీడాం దహతుమే విధు ఓం మహాశీర్ష మహావక్త్రో మహాదంష్ట్ర మహాయశ అతనుశ్చోద్య కేశశ్చ పీడాం దహతుమే తమః అని చదివితే ఆ దోషాలు రావన్నమాట. నెక్స్ట్ శాంతి చేసుకోలేని వాళ్ళు గ్రహణ శాంతులు చేసుకోవాలని చెప్పుకున్నాం కదా, గ్రహణ శాంతులు చేసుకోలేని వాళ్ళు ఈ శాంతి మంత్రం చదువుకోవాలన్నమాట. ఇంద్రనలో దండధరస్య వృక్ష ప్రచేతసో వాయు కుబేర ఈశాః మజ్జన్మ వృక్షో మమ రాశి సంస్థే సోమోపరాగం శమయంతు సర్వే అని ఈ శ్లోకాన్ని 11 సార్లు చదివి అశ్వత్థ అంటే రావి చెట్టు దగ్గర ప్రదర్శనలు చేస్తే మనకి దోషాలు తొలగిపోతాయి అన్నమాట. గ్రహ శాంతి కొంతమంది చేసుకోలేరు, అలానే అంత చేయలేమురా బాబు అనుకున్నప్పుడు ఈ 11 సార్లు చదివి రావి చెట్టు చుట్టూ తిరిగితే సరిపోతుంది అనమాట. అయితే ఇప్పుడు గరిక యొక్క విశిష్టత, గరిక ప్రాముఖ్యత గురించి చెప్పుకుందాం. గ్రహణ సమయంలో నీటి మీద, ఆహార పదార్థాలన్నిటి మీద కూడా గరికేస్తాం కదా, ఎందుకంటే ప్రతి గ్రహణ టైంలో కూడా ఆలయాలు మూసేస్తారు. గ్రహణం విడిచిన తర్వాత శుభ్రం చేయటం, తల స్నానం చేయడం అంటే చేస్తారు కదా. ముందు పట్టు స్నానం అని చేస్తాము, తర్వాత విడుపు స్నానం అని చేస్తారు. పూర్వం బాగా పాటించేవారు, నదుల్లోకి వెళ్ళి స్నానం చేసి అక్కడే జపం, నదుల్లో ఉండి తపస్సు చేసుకుంటూ ఉండేవారు. ఇప్పుడు అవన్నీ చేయట్లేదు, కానీ మనకు వరకు చేయట్లేదు, మిగతా అందరూ పాటించేవారు వరకు. ఇప్పుడు పాటించట్లా, ఋషుల వాళ్ళు ఎలాగో చేస్తారు.
ఇంకా గరిక ఎందుకు వేస్తారంటే మన పురాణాల్లో కూడా గరికలు అంటే దీని వెనకాల శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయి. అలాగే పురాణాల్లో గరిక ఎందుకంటే గరిక పుట్టుక గురించి పురాణాలు ఈ పురాణ కథనం ఏంటంటే శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ధరించిన సంగతి తెలిసిందే కదా. ఆ సాగర మథనం జరుగుతున్న సమయంలో విష్ణువు రోమాలు రాలి భూమికి చేరాయని, అవే గరికగా మారాయని, తర్వాత గరుత్మంతుడు వాటిపై అమృత భాండాన్ని ఉంచినప్పుడు కొన్ని అమృత బిందువులు గరిక పోచల మీద పడటం వల్ల వాటికి అంత శక్తి పవిత్రత వచ్చిందని నమ్ముతారన్నమాట. ఇంకా శాస్త్ర ప్రకారం చూసుకుంటే గరిక మీద 1982-83 ప్రాంతంలో భారతదేశంలో సూర్యగ్రహణం రోజున పరిశోధన జరిగిందన్నమాట. అప్పుడు చేశారు 82-83లో. వారు గమనించింది ఏంటంటే గడ్డి జాతికి చెందిన గరిక నిటారుగా పైకి నిలబడి సూర్యకిరణాల ద్వారా వెలువడిన సూర్యశక్తిని గ్రహించి తనలో దాచుకు ఉంచుకుంటుందన్నమాట. అలానే అతి నీలలోహిత కిరణాలు గ్రహణ సమయంలో భూమి మీదకి ప్రసారం అయ్యే హానికరమైన కిరణాలను కూడా గ్రహిస్తుందని గ్రహించారన్నమాట. సూర్యగ్రహణం లేదా చంద్రగ్రహణం సమయంలో నీరు, ఆహార పదార్థాలు వంటి వాటి మీద వేసి ఉంచడం మనం గమనిస్తుంటాం. అయితే అలా చేయడం వెనక సైంటిఫిక్ రీజన్ ఉందన్నమాట. అదేంటంటే గ్రహణం సమయంలో భూమి మీదకు ప్రమాదకరమైన అతి నీలలోహిత కిరణాలు లాంటివి ఎక్కువగా ప్రసరించే అవకాశం ఉంది. కనుక ఇంట్లోని అన్ని వస్తువులు, ఆహార పదార్థాల మీద గరిక పోచలను ఉంచడం వల్ల వాటిలోని యాంటీ రేడియేషన్ స్వభావం కారణంగా గ్రహణ సమయంలో వెలువడే కిరణాల రేడియేషన్ ప్రభావం నుంచి ఆయా పదార్థాలను కాపాడుకోవచ్చు అన్నమాట. గ్రహణం తర్వాత వాడుకోవచ్చు అంటున్నారు. పూర్తి వివరాల కోసం మరి ఇంకా రీసెర్చ్లు చేస్తున్నారు. రీసెర్చ్లు చేయటం వల్లే మనకి ఇది తెలిసిందట. పూర్తి సమాచారం అంతా మనకు అలా రాబట్టారన్నమాట. కాబట్టి మనందరం కూడా సాధ్యమైనంత వరకు జప హోమాలు చేసుకుందాం, మంత్ర జపాలు చేసుకుని ఉపయోగించుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అసలు తపస్సు చేసుకునే వాళ్ళు ఎటువంటి వాళ్ళు అయితే అబ్బా మంచి టైము ఇది, మంచి అంటే ఒక జపం చేస్తే ఒక ఎన్నో రెట్లు, లక్ష రెట్లు ఫలితం వస్తుంది అన్నమాట. అలాగే తపస్సు చేసుకున్న లక్ష రెట్లు ఫలితం వస్తుందని గ్రహణ సమయాల్లో అసలు వేస్ట్ చేసుకోరు, ఎంతో ఉపయోగించుకుంటారు. అట్లా సాధ్యమైనంత వరకు ఉపయోగించుకుందాము. పరమాత్మ దయవల్ల ఉపయోగించుకోవాలని అందరూ కోరుకుంటూ ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఈ రోజు గ్రహణ దినం తద్దినాలు పెట్టుకునే వాళ్ళు 1:30 లోపే చేసుకోవాలనుకున్నాం కదా. గ్రహణ కాలంలో ఉపవాసం, మంత్రజపం మంచిది, దాన ధర్మాలు చేయాలనుకున్నాం కదా. అలాగే గర్భిణీ స్త్రీలు మట్టుకి ముఖ్యంగా పిల్లలు కూడా జాగ్రత్తగా పాటించాలన్నమాట. కత్తెర, సూది పనులు చేయరాదన్నమాట, బయటకు వెళ్ళరాదు అలాగమాట. దర్భ గాని గరిక గాని వాడచ్చు అని చెప్పుకుంటున్నాం కదా. దర్భ లేకపోతే గరిక. అయితే ఈ చంద్రగ్రహణాన్ని ఏమంటారంటే బ్లడ్ మూన్ అంటారు, రక్త చంద్రుడు అని పిలుస్తారు. ఎందుకంటే సంపూర్ణ చంద్రగ్రహణ సమయంలో చంద్రుడు భూమి నీడలో మునిగిపోయి ఎరుపు రంగులో కనిపిస్తాడు. అప్పుడు అట్లా దానికోసం అలాగే భూమి యొక్క వాతావరణం గుండా కాంతి ఎంత వంగిపోయి నీలి కాంతిని ఫిల్టర్ చేసి ఎర్రటి కాంతిని చంద్రుడిపై ప్రకాశింపచేస్తుందన్నమాట. దీనివల్ల చంద్రుడు ఎర్ర కనిపిస్తాడు అనమాట. దీన్నే బ్లడ్ మూన్ అని పిలుస్తున్నారు.
సంపూర్ణ చంద్రగ్రహణం అంటే ఏంటంటే భూమి సూర్యుడు మరియు చంద్రుడి మధ్యకు వచ్చినప్పుడు దాని నీడ పూర్తిగా చంద్రునిపై పడుతుందన్నమాట. దీన్నే సంపూర్ణ చంద్రగ్రహణం అంటారన్నమాట. ఇది భారతదేశం అన్ని ప్రాంతాల్లోనూ ఉంది. ఏ దోషాలు లేని వాళ్ళు మామూలుగా చూస్తాం. చంద్రగ్రహణం చూడటానికి ఎటువంటి ప్రత్యేకమైన కంటి రక్షణ అవసరం లేకుండానే ఈ సూర్యగ్రహణంలా కాకుండా సురక్షితమైందే చూడొచ్చు అంటున్నారు అనమాట. అంటే అందరూ చూడకూడదు, మనం మామూలు వాళ్ళు చూడొచ్చని. ఓం శ్రీ గురుభ్యో.